నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేస్తారు కదా, Om Bheem Bush మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ, రియాక్షన్, నా ఒపీనియన్ ఈ వీడియో చెప్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కంటెంట్ నచ్చింది, మంచిగా అనిపించింది మాత్రం కంపల్సరీ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సో స్టార్టింగ్లోనే మన వాళ్ళు హార్పిక్కి సంబంధించిన ఏమంటే యాడ్ వస్తుంటుంది. సో షాక్ అయిపోయినా, హార్పిక్కి సంబంధించిన యాడ్ ఎందుకు వస్తుందిరా నాయన అని వీళ్ళు ఏమో చేస్తుంటారు. సో ఇక్కడ ఒక మంచి విలేజ్ ఉంది. ఆ విలేజ్లోకి మన వాళ్ళు సైంటిస్ట్ లాగా వెళ్తారన్నమాట. అంటే సైంటిస్ట్ అని చెప్తారు, తీరా అక్కడ పోయి చూసేసరికి ఏంది అనేసి అయితే మన టీజర్లోనే చూపించేస్తారు. సైంటిస్ట్ లాగా అన్నట్టే చూపిస్తారు. అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు, అంతా కూడా బాగానే ఉంటుంది. అది 30 సెకండ్స్ దాకా కూడా బాగానే ఉంటుంది. తీరా చూస్తే 30 సెకండ్స్కి మన సైంటిస్ట్ కంటే మెటల్ డిటెక్టరు, లేజర్లు అని ఏవేవో వెతుకుని ఉంటారు అన్నమాట. ఇక్కడ వెతికే సమయంలో ఇక్కడ ఉన్న మిగతా డైలాగ్స్ ఉంటాయి, మధ్య మధ్యలో కామెడీ సీన్స్ అవుతున్నాయి. పోయి నేను నా మీకు ఎవరు కావాలంటే నాకు మంచి మొగడు కావాలంటే నేను ఉన్నా కదా అనేసి డైలాగులు, కొంచెం అడల్ట్ కామెడీ అవుతుంది అనమాట. ఇంట్లో ఇక్కడ మెయిన్ రాహుల్ రామకృష్ణ కానీ, ప్రియదర్శన్ కానీ, శ్రీ విష్ణు గారిది కానీ కాంబినేషన్ బాగుంది. నాకైతే నెక్స్ట్ జాతిరత్నాలు లాగైతే కనిపిస్తుంది సేమ్ ముగ్గురితో పాటు. కానీ ఏంటంటే కొంచెం విలేజ్ స్టైల్లా, కొంచెం హారర్ కామెడీ లాగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వీళ్ళ డైలాగ్స్ బాగున్నాయి, లుక్స్ అవన్నీ కూడా చాలా మంచిగా అనిపించింది. వెంటనే 59 సెకండ్స్కి మనకి బ్లాక్ మ్యాజిక్ సంబంధించిన బొమ్మలు, ఆ యంత్రాలు అవన్నీ కూడా చూపిస్తారు. సో బార్బీ డాల్ అంటే కాదురా అరే అది చేతబడి రా అనేసి అనేసరికి మనం కింద పడేస్తాడు. సో అది కొన్ని బాగానే అనిపించినాయి. దాని తర్వాత కొన్ని అఘోరాలకు సంబంధించిన షార్ట్స్, మనలో బంగ్లాల షార్ట్స్, వేరే వేరే షార్ట్స్ అన్నీ కూడా బాగున్నాయి. వేఫెక్స్ షార్ట్స్ ఉన్నాయి, కరెంట్ వచ్చినట్టు. తర్వాత ఎగ్జాక్ట్ 1 minute 13 సెకండ్స్కి లంక బిందెలు దొరికినారా నాయన. లంక బిందెలు మనల్ని పండుగ చేసుకుని దగ్గర పైసలు లంక బిందెలు దొరికినాయి. ఎంజాయ్ అయితే చేసారు అన్నమాట. సో ఇక్కడ స్టోరీ మనకి ఇప్పుడు 1 minute 19 సెకండ్స్కి కొంచెం ట్విస్ట్ అవన్నీ కూడా చూపించారు. అండ్ ఇక్కడ వేరే వేరే క్యారెక్టర్స్, వేరే వేరే ఇన్వాల్వ్మెంట్, దయ్యం ఉన్నట్టు అవన్నీ కూడా చూపించారు అన్నమాట. అవి ఇక్కడ Om Bheem Bush అనేసి టైటిల్ అయితే పడిపోయింది. అండ్ దాని తర్వాత మన వాళ్ళు కొంచెం కామెడీ సీను, అరే ఉన్నట్టు ఆయన కూడా నువ్వు వేసేసుకున్నారు అనేసి అయితే రాహుల్ రామకృష్ణ అండ్ ప్రియదర్శన్కి సంబంధించిన కామెడీ మాత్రం ఎండింగ్లో హైలైట్ అసలు. అండ్ బాగుంది ఓవరాల్గా చెప్పుకుంటే బాగుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భయ్, ఈ మూవీ కూడా మీకు మార్చ్ 22కే వస్తుంది.
అదే నన్ను స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నావు అంటే సేమ్ అదే డేట్ రోజున అంజలి మళ్ళీ వచ్చిందనేది కూడా, అది కూడా I think నిన్ననే చెప్పిన దాని గురించి కూడా. సో రెండు హారర్ కామెడీస్ ఒకటే రోజు వస్తున్నాయి మార్చి 22కి. సో పండుగ అనుకోవచ్చు, మార్చి 22కి మనం ఎంజాయ్ చేసుకుని నవ్వుకోవచ్చు అనమాట పై. సో హారర్ కామెడీ నాకైతే చాలా హారర్ కామెడీ బెస్ట్ అనిపిస్తుంది అన్ని కామెడీల కంటే అన్నిటికంటే కూడా. సో నాకైతే చాలా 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 బాగా అనిపించింది. మన వాళ్ళు ఎట్లా తీసుకెళ్తారు ఏంది అనేసి అయితే మనం మూవీ చూసినాకనే మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఏం లేదు భయ్, ఒక ఊర్లో అక్కడ డబ్బులు దొరుకుతున్నాయి ఏవో దొరుకుతున్నాయి అనేసి అయితే మన వాళ్ళు వెళ్ళిర్రు. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక దిక్కు లంక బిందెలు దొరికినా ఒక దిక్కు హారర్ కూడా ఉంది. అది ట్విస్ట్ ఏంది, ఏంది కథ, బయటికి వచ్చిర్రు ఆ ఊరు నుంచి, ఆ మిస్టరీ ఏందని మూవీలో థియేటర్లోకి వెళ్ళి వాచ్ చేస్తే ఆ హారర్ సీన్స్ కానీ కామెడీ సీన్స్ కానీ థియేటర్లో పెద్ద స్క్రీన్ మీద బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. అండ్ టీజర్కి అయితే ఇంతే భయ్, బాగా అనిపించింది నాకు టీజర్ అయితే ఎంజాయబుల్ అనమాట. హ్యాపీ హారర్ జానర్ కిందకైతే బాగా చేసిర్రు అన్నమాట. సో ట్రైలర్కి సంబంధించి ఇంకో రివ్యూ తీసుకొస్తాను. అండ్ ఈ వీడియోకి అయితే నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వల్ల కలుసుకుందాం, కంపల్సరీ లైక్ అయితే చేయండి భయ్. అండ్ ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.